16 రోజులు గడిచాయి. ఒక్కరి జాడే తెలిసిందే. మిగిలిన ఏడుగురి కోసం అన్వేషణ కొనసాగుతోంది. శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగ మార్గంలోకి చిక్కుకుపోయిన వారిని వెలికితీసే ప్రక్రియలో పక్షం రోజుల తర్వాత పురోగతి కనిపించింది. టన్నెల్ బోరింగ్ మిషన్ ఆపరేటర్గా పనిచేస్తూ ప్రమాదంలో చిక్కుకుని ప్రాణాలు విడిచిన గుర్ప్రీత్ సింగ్ మృతదేహాన్ని ఆదివారం వెలికితీశారు. వారి కుటుంబానికి అప్పగించేందుకు ప్రత్యేక అంబులెన్స్లో పంజాబ్కు పంపించారు. రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల ఎక్స్గ్రేషియా చెక్ను బాధిత కుటుంబ సభ్యులకు పంపించింది.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ప్రమాదవశాత్తు చిక్కుకుపోయిన 8 మందిలో 16 రోజుల తర్వాత ఒకరి మృతదేహం బయటపడింది. ఈ మృతదేహాన్ని సహాయక బృందాలు వారి కుటుంబ సభ్యులకు అప్పగించాయి. ఫిబ్రవరి 22 ఉదయం సొరంగ మార్గంలోకి పనులు చేసేందుకు వెళ్లగా పైకప్పు కుప్పకూలి పెద్ద ఎత్తున మట్టి, బురద, నీరు వచ్చి సొరంగాన్ని ముంచెత్తింది. ఈ ప్రమాదంలో 8 మంది శిథిలాల్లోనే చిక్కుకుపోయారు. వారి ఆచూకీని కనుగొనేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. NGRI ground penetrating radar survey ద్వారా 8 ప్రాంతాల్ని గుర్తించి 2 చోట్ల తవ్వకాలు చేపట్టినా ఎలాంటి ఆనవాళ్లు దక్కలేదు. కేరళ నుంచి ప్రత్యేకంగా శిక్షణ పొందిన క్యాడవర్ జాగిలాలతోనూ సొరంగంలో అన్వేషించారు. ఆ జాగిలాలు చూపిన ప్రాంతాలకు D1, D2గా పేర్లు పెట్టి తవ్వకాలు జరిపారు. సుమారు 5-6 అడుగుల లోతు తవ్వగా శనివారం అర్ధరాత్రి D2 ప్రాంతంలో వ్యక్తి చేయి కనిపించింది. ఆనవాళ్లు చిక్కడంతో మృతదేహాన్ని వెలికి తీసేందుకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నిరంతరాయంగా వస్తున్న ఊట చుట్టూ సుమారు పొరలుగా చుట్టుకుపోయిన స్టీలు మృతదేహాన్ని వెలికి తీసేందుకు ప్రతిబంధకంగా మారాయి. 12 గంటలు శ్రమించి జాగ్రత్తగా మృతదేహాన్ని బయటకు తెచ్చారు. చేతికున్న పచ్చబొట్టు, చెవికి ఉన్న రింగు, దుస్తులపై ఉన్న రాబిన్స్ అనే పేరు, ఎత్తు, జుట్టు, ఇతర శరీర భాగాల ఆధారంగా మృతదేహం గురుప్రీత్ సింగ్ గా ప్రాథమికంగా గుర్తించారు. మృతదేహాన్ని నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. ప్రభుత్వం తరపున 25 లక్షల ఎక్స్గ్రేషియా చెక్కును అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ రెవెన్యూ అధికారుల ద్వారా మృతుని కుటుంబానికి అందజేశారు. వైద్య పరీక్షల అనంతరం ప్రత్యేక అంబులెన్స్లో మృతదేహాన్ని స్వస్థలం పంజాబ్కు తరలించారు.
బాధాకరమైన విషయం ఏంటంటే పాపం దూరం నుంచి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి వచ్చి మన దగ్గర పనిచేస్తా ఉన్నారు. ఆ టన్నెల్లో దాదాపు కొంతమంది 5 సంవత్సరాలు, కొంతమంది 3 సంవత్సరాలు ఆ టన్నెల్ వర్క్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 20 సంవత్సరాలు అయింది. ఏది ఏమున్నా వాళ్ళ గవర్నమెంట్ ఏ రకమైనటువంటి మెజర్స్ తీసుకోవాలో ఆ రకమైన మెజర్స్ తీసుకోవడం జరిగింది. ఫలితంగానే ఈ బాడీని గుర్తించడం జరిగింది. ఇది గుర్ప్రీత్ సింగ్ బాడీ. వాళ్ళ భార్య రాజేందర్ కౌర్. ఈ రాజేందర్ కౌర్ పైన వాళ్ళ పేరు మీద 25 లక్షల ex gratia cheque government of Telangana ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నది. అదేవిధంగా ఇది ఎక్స్గ్రేషియా 25 లక్షల ఎక్స్గ్రేషియా, దీంతో పాటుగా మన కంపెనీ వాళ్ళు కూడా కొంత ఇచ్చే అవకాశం ఉంది. అదే కాకుండా ప్రతి కార్మికునికి అక్కడ ఇన్సూరెన్స్ చేస్తారు, అవి కూడా ఫైనాన్షియల్ గా వచ్చే అవకాశం ఉంది.
16 రోజుల తర్వాత ఒకరి మృతదేహం బయటపడగా మిగిలిన వారి కోసం ఇవాల్టి నుంచి సహాయక చర్యలు మరింత ముమ్మరం కానున్నాయి. బయటపడిన గురుప్రీత్ సింగ్ రాబిన్స్ కంపెనీలో టన్నెల్ బోరింగ్ మిషన్ ఆపరేటర్గా పనిచేసేవాడు. వాస్తవానికి టీబీఎం కట్టర్కు వెనక భాగంలో మిషన్ను ఆపరేట్ చేసే ప్రాంతంలో ఆపరేటర్లు ఉండాలి. అయితే ప్రమాదం జరిగిన ప్రాంతానికి 100 నుంచి 150 మీటర్ల దూరం వరకు కొట్టుకొచ్చి అక్కడ గురుప్రీత్ సింగ్ లభ్యమయ్యాడు. ఈ నేపథ్యంలో మిగిలిన వాళ్లు అదే ప్రాంతంలో ఉంటారని సహాయక బృందాలు ఆశిస్తున్నాయి. ప్రస్తుతం D1, D2 ప్రాంతంలో తవ్వకాలు సాగుతున్నాయి. 2-3 రోజుల్లో ఈ రెండు ప్రాంతాల్లో ముగ్గురి ఆచూకీ దొరకొచ్చని సహాయక బృందాలు అంచనా వేస్తున్నాయి. ప్రమాదం జరిగిన టీబీఎం ముందు భాగంలో సహాయక చర్యలు చేపట్టడం రెస్క్యూ బృందాలకు ఇబ్బందిగా మారింది. అక్కడ తవ్వకాలు జరిపితే సొరంగం మళ్లీ కుప్పకూలే ప్రమాదం పొంచి ఉండడం వల్ల ప్రత్యామ్నాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నట్లు సింగరేణి విపత్తు నిర్వహణా దళాల జనరల్ మేనేజర్ బైద్యా తెలిపారు. జాడ చెప్పడంలో కీలక భూమిక పోషించిన క్యాడవర్ డాగ్స్ సహాయం ఇవాళ కూడా తీసుకోనున్నారు.
ఇప్పుడు కంటిన్యూగా నడుస్తున్నాయండి. మా టీమ్స్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ, స్టేట్ డిపార్ట్మెంట్ టీమ్స్ కానీ, రైల్వే టీమ్స్ కానీ, రాటోల్ మైనర్స్ కానీ అందరూ కష్టపడి ఆ మిగతా ప్లేస్ ఏదైతే T2 అని ఉందో అక్కడి నుంచి ఇవతల 150 మీటర్స్ వరకు కూడా మనకు కొట్టుకొచ్చాయి. అదంతా కూడా ఎతుకుతున్నాం ఇప్పుడు. అట్లాగే ఎక్కడైతే ఇప్పుడు మనకు ఒక మనిషి దొరికారో అక్కడి నుంచి ముందు కూడా మళ్ళీ మా ప్రయత్నాలు మొదలు పెడతామండి. ఇది బాడీ పొజిషన్ అంటే 40 మీటర్స్ నుంచి ఫేస్ నుంచి 40 మీటర్స్ దూరంలో కూలిందండి. అక్కడి నుంచి 15 మీటర్ దూరంలో మనం ఇప్పుడు డేంజర్ అనుకున్నాం కదా, ఆ పాయింట్ ఉందండి డాక్ చూపించింది. దాని నుంచి ఇంకో 50 మీటర్ యువతల ఇప్పుడు తీసిందండి. ఇప్పుడు మనం మళ్ళీ తీస్తే కానీ చెప్పలేము, ఆశ ఉంది మాకు. ఎందుకంటే అక్కడెక్కడో ఉండాల్సిన మనిషి ఇక్కడ దాకా వచ్చాడంటే అందరు ఇక్కడికి వచ్చామని ఆగారేమో అని ఒక ఆశ మాకు కూడా.
సొరంగంలో చిక్కుకున్న వారి జాడ కోసం గుర్తించిన అనుమానిత ప్రాంతాలతో పాటు ఏకకాలంలో ఇతర సహాయక చర్యలు సైతం ముమ్మరంగా సాగుతున్నాయి. వేల లీటర్లతో ఉబికి వస్తున్న ఊటనీటిని ఎక్కడికక్కడ ప్రత్యేకంగా మోటార్లు ఏర్పాటు చేసి ఎత్తిపోస్తున్నారు. సహాయక చర్యలకు ఆటంకంగా నిలిచిన టీబీఎం వెనుక భాగాన్ని ముక్కలుగా చేసి బయటకు పంపే పనులు సైతం వేగం పుంజుకున్నాయి. వేల క్యూబిక్ మీటర్లలో పేరుకుపోయిన మట్టిని తొలగించేందుకు ఎస్కవేటర్లు, జేసీబీలను అదనంగా రంగంలోకి దింపారు. సింగరేణి రెస్క్యూ బృందాలు, NDRF, SDRF, army, navy, rat hole miners సహా ఇతర బృందాలు షిఫ్టుకు 157 మంది చొప్పున 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. ఇవాళ రేపు మరో ఇద్దరు ముగ్గురు ఆచూకీ లభించొచ్చని ఆశాభావంతో ముందుకు సాగుతున్నారు. SLBC టన్నెల్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన గురుప్రీత్ సింగ్ కుటుంబానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రగాఢ సంతాపం ప్రకటించారు. గురుప్రీత్ సింగ్ కుటుంబానికి మాజీ మంత్రి కేటీఆర్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.